శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగు జనవరి ముప్పై ఒకటి బుధవారం kumbha rasi ఫలితాలను చూద్దాం. మీరు ఇలాగే ప్రతిరోజు kumbha rasi ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే జనవరి ముప్పై ఒకటి బుధవారం kumbha rasi వారికి సంబంధించి వ్యాపారాలు ఉత్సాహంగా సాగుతాయి. పాత మిత్రులను కలుసుకుంటారు. స్థిరాస్తి కొనుగోలు చేస్తారు. ఉద్యోగులకు పదోన్నతులు పెరుగుతాయి. విలువైన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. నూతన పరిచయాలు లాభసాటిగా సాగుతాయి. సన్నిహితుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. ఈరోజు మీకు కలిసి వచ్చే సంఖ్య ఒకటి. ఈరోజు మీకు కలిసి వచ్చే రంగు ఆరెంజ్ మరియు బంగారం రంగును ధరిస్తే మంచి శుభ ఫలితాలను పొందుతారు. ఈరోజు మీకు ఉత్తర దిక్కు ప్రయాణాలు మంచివి కావు.